గత 15 రోజులుగా జరుగుతున్న సినీ కార్మికుల సమ్మె వలన సినీ పరిశ్రమకు భారీగా నష్టం వచ్చిందని మా ఏపీ వ్యవస్థాపకులు సినీ దర్శకుడు దిలీప్ రాజా చెప్పారు. tenali లోని మా ఏపీ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సినీ కార్మికులకు నిర్మాతలకు మధ్య పట్టు విడుపులు ఉండాలని అన్నారు. దసరా సంక్రాంతికి విడుదల కావాల్సిన పెద్ద సినిమాలు సమ్మె కారణంగా సమయానికి విడుదల కావని దిలీప్ రాజా అన్నారు. ఒకేసారి 30% వేతనాలను పెంచితే చిన్న బడ్జెట్ సినిమాలు కనుమరుగయ్యే ప్రమాదం ఉందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. వందల కోట్ల బడ్జెట్తో అగ్ర హీరోలతో సినిమాలు రూపొందించే నిర్మాతల నుండి ఇరుపక్షాలకు ఆమోదయోగ్యమైన పద్ధతిలో కొంతమేరకు కార్మికుల వేతనాలు పెంచడాన్ని పరిశీలించవలసిందిగా ఆయన బడా నిర్మాతలను కోరారు. 3 నుండి 5 కోట్ల బడ్జెట్తో నిర్మించే చిన్న సినిమాలకు వేతనాల పెంపు విషయంలో కొంతమేరకు సడలింపు అవసరమన్నారు. నిర్మాత క్షేమంగా ఉంటేనే సినిమాలు బయటకొస్తాయని ఆయన తెలిపారు. అలాగే కష్టపడి పనిచేసే కార్మికుల జీవన పరిస్థితులపై పెద్ద సినిమాల నిర్మాతలు కార్మికులను కుటుంబ సభ్యులుగా పరిగణించి వేతనాల పెంపు అంశంపై ఫోకస్ పెట్టాల్సిందిగా దిలీప్ రాజా మనవి చేశారు. కాగా ప్రస్తుతము లైట్ బాయ్స్కు 1450 నుండి 15% పెంచడానికి నిర్మాతలు పరిశీలిస్తున్నారని ఆయన తెలిపారు. 30% పెంచాలనే కార్మికుల డిమాండ్ను ఉపసంహరించుకుని నిర్మాతల శ్రేయస్సు గురించి ఆలోచించాల్సిందిగా కార్మికులను దిలీప్ రాజా కోరారు. ఇరుపక్షాలు సంయమనం పాటించి సమ్మె విరమణకు సహకరించాలని ఆయన కోరారు. సమావేశంలో మా ఏపీ సభ్యులు హైదరాబాద్కు చెందిన సునీత, మిలిటరీ ప్రసాద్, ఎర్రబాబు తదితరులు పాల్గొన్నారు.
రవితేజ సినిమా మాస్ జాతర అనే సినిమా రేపు 27వ తారీఖున రిలీజ్ కావాల్సి ఉంది. ఆ సినిమా కూడా 27 రిలీజ్ కాల, ఇంకా 4 రోజులు సినిమా షూటింగ్ ఉంది. ఇలా మొత్తం సినిమాలు మొత్తం ఈ 15 రోజులు ఆగిపోయినాయి. పెద్ద పెద్ద హీరోల సినిమాలు కూడా ఆగిపోయినాయి. కారణం 24 ఫీల్డుల్లో ఉన్న టెక్నీషియన్స్ అంతా సమ్మె చేస్తున్నారు. ఇది మంచి పరిణామం కాదు. సినిమా పరిశ్రమలో మంచానికి 4 కోళ్ళు ఉంటేనే మంచం మీద పడుకోగలం, ఏది లేకపోతే ఎవరు ఏమి చేయలేరు. కాబట్టి సినిమా పరిశ్రమలో ఉన్న ఈ 24 క్రాఫ్ట్స్లో ఎవరైతే టెక్నీషియన్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా అటు టెక్నీషియన్స్ ఇటు నిర్మాతలు ఇద్దరు ఒక సయోధ్యకు వచ్చి ఏదైతే ఆమోదయోగ్యంగా ఉందో మొయ్యలేని బరువు అటు నిర్మాతకే పెట్టకూడదు. వీళ్ళు అడిగేదాన్ని కన్సిడర్ కూడా చేయకుండా కొంతమేరకే కన్సిడర్ చేయొచ్చు. ఈరోజు జరిగిన తాజా పరిణామాల దృష్ట్యా నిన్న 24 క్రాఫ్ట్స్ వాళ్ళు 72 మంది చిరంజీవి గారిని కలిసిన విషయం తెలిసిందే. అయితే నిన్న కూడా ఫైనల్ కాల. ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ హైదరాబాద్లో జరుగుతుంది. ఈ మీటింగ్లో ఈ రోజున నాకు తెలిసిన సమాచారం మేరకే 15% పెంచడానికి సిద్ధంగా ఉన్నట్లు నిర్మాతలు కొంతమంది తెలిపారు. ఈ 15%కి 24 క్రాఫ్ట్స్ వాళ్ళు అంగీకరిస్తే రేపటి నుంచి అంగీకరించి, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అంగీకరించి రేపటి నుంచి షూటింగులు యథావిధిగా జరిపే విధంగా కార్మికులు సిద్ధపడాలని కార్మికులను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఇక్కడ మీరు వందల కోట్లు తీసుకునే నిర్మాతలు, వందల కోట్లు ఖర్చు పెట్టే నిర్మాతల దగ్గర ఒక్కొక్క హీరో వందల కోట్లు తీసుకునే హీరో కూడా ఉన్నారు. అలాంటి సినిమాలకి మీరు అడగాలి, తప్పులేదు. కానీ 3 కోట్లు 5 కోట్లు పెట్టి తీసే చిన్న బడ్జెట్ సినిమాలు కానీ మీరు 30% ఒకసారి పెట్టమంటే, అంటే that means ఒక 5 కోట్లు పెట్టి సినిమా తీసే ఆయనకి 30% పెరిగితే ఇంకో కోటిన్నర ఎక్స్ట్రా పెరుగుతుంది. అలాంటి చిన్న సినిమాలు అసలు కనుమరుగయ్యే ప్రమాదం కూడా ఉంది. 30% కానీ కార్మికులు పెంచితే పెద్ద సినిమా నిర్మాతలు తట్టుకోగలరేమో, కానీ చిన్న సినిమాలు తీయటానికి ఎవరు ముందుకు రారు. కాబట్టి నిర్మాత శ్రేయస్సుని కార్మికులు ఆలోచించాలి. నిర్మాత బాగుంటేనే 24 డివిజన్స్లో ఉన్న అందరూ భోజనం చేయగలరనే వాస్తవాన్ని గమనించాలి. అట్ the same time పెద్ద నిర్మాతలు కూడా కార్మికుల్ని మన కుటుంబ సభ్యులు అనుకుని వాళ్ళ బాధల్లో భాగం పంచుకునే దిశగా వాళ్ళకున్న కుటుంబ ఖర్చుల నిమిత్తం వాళ్ళు అడిగిన మొత్తం 30% అడిగారు కాబట్టి మినిమం 15% వరకు వెళ్ళి వాళ్ళని సంతృప్తి పరిస్తే సినిమా పరిశ్రమ సజావుగా సాగిపోతుంది. Otherwise if the strike continues like this, ఇంకా కొంతకాలంగా సమ్మెలు జరిగితే సినిమా పరిశ్రమలో వినోదం అందించడానికి సినిమాలు కూడా బయటకు రాని పరిస్థితి ఉంది. ఈ దెబ్బ ఆల్రెడీ రేపు దసరాకి దెబ్బ పడుతుంది, సంక్రాంతికి కూడా దెబ్బ పడుతుంది, సినిమాలు రిలీజ్ కావు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఇరుపక్షాలు ఈరోజు సాయంత్రం ఫెడరేషన్ వాళ్ళు అటు నిర్మాతలు కలిపి హైదరాబాదులో సమావేశం ఉంది కాబట్టి ఈ సమావేశంలో ఇరుపక్షాలు సంయమనం పాటించి మోయగలిగినంత బరువు వరకే నిర్మాత మీద పెట్టండి. మితిమీరి బరువు చేసినా మితిమీరి పాలు పిండితే రక్తం వస్తుంది, మితిమీరి బరువు పెడితే నిర్మాత భరించలేడు. కాబట్టి అలాగని కార్మికుల కోరికలు గొంతెమ్మ కోరికలు అనకుండా వాళ్ళ కోరికలను కూడా పరిశీలించి ఇరుపక్షాలు సంయమనం పాటించి సమ్మె పరిష్కార దిశగా ఆలోచించాలని చూస్తున్నారు. తర్వాత రెండో అంశం, ఇప్పుడు 6 to 6 call sheet ఉన్నది. నిర్మాతలు 9 to 9 call sheet చేయమంటున్నారు. 9 to 9 call sheet మేము చెయ్యమంటున్నారు technicians. 9 to 9 call sheet చేస్తే మీకు ఇబ్బంది ఏంటి? 6 to 6 అయినా ఒకటే, 9 to 9 అయినా ఒకటే. కాబట్టి ఇట్లా మరీ పట్టుకుని కూర్చునే కన్నా కూడా కొన్నిటిని సడలింపులు చేసుకుంటే ఇరుపక్షాలకు కూడా మంచిదన్నది నా ఆలోచన. కాల్ షీట్ ఇప్పటి వరకే ఉన్నది ఏంటి కాల్ షీట్ సిస్టమ్? ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు ఒక కాల్ షీట్, సాయంత్రం 6 నుంచి తెల్లారుజాము 2 గంటల వరకు ఒక కాల్ షీట్. మళ్ళీ వాళ్ళు ఏమడుగుతున్నారు, ఆదివారం డబుల్ కాల్ షీట్లు ఇమ్మంటున్నారు. ఇదంతా ఒక అండర్స్టాండింగ్ మీద జరగాలి. ఒక గంట ఎక్కువ పనిచేస్తే నిర్మాత కోసం చెయ్యొచ్చు, ఓ 10 రూపాయలు వాళ్ళు అడిగితే వీళ్ళు ఇవ్వచ్చు. ఇది మంచితనంతో ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరూ కలిసి ప్రయాణం చేయాల్సిన మార్గంలో ఉండకుండా మొంకి పట్టు పట్టుకుని 15 రోజులుగా సమ్మె చేస్తే వందల కోట్లలో ఇప్పటికే సినిమా పరిశ్రమకు నష్టం వచ్చింది. కాబట్టి ఈ నష్టం ఎవరూ భరించలేనిది, పూడ్చలేనిది. కాబట్టి దయచేసి అటు కార్మికులు ఇటు నిర్మాతలు కూడా మీరు పెంచగలిగినంత వరకే, మీరు మొయ్యగలిగినంత వరకే, మీరు తట్టుకోగలిగినంత వరకే పెంచవలసిందిగా నిర్మాతల్ని కోరుతున్నా. అటు నిర్మాత శ్రేయస్సు కోరి కార్మికులు నిర్మాతలు పెంచిన దానికి అంగీకరించి మీ న్యాయబద్ధమైన కోరిక మేరకు మీరు అంగీకరించి సాయంత్రానికల్లా, ఈరోజు సాయంత్రానికల్లా సమ్మెకి పులుసు పెట్టేసి మీ మీ పనుల్లో రేపటి నుంచి కార్మికులంతా కూడా పనులు చేసుకుని షూటింగులు.